Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నిరుద్యోగుల కొరకు ప్రార్థన చేద్దాం. విద్యార్థులు ఎవరైతే గవర్నమెంట్ పోస్టుల కొరకు ప్రిపేర్ అవుతున్నారో, ఎగ్జామ్స్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో, ఆ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు, అలాగే ఉద్యోగం లేక ఏ పని లేక ఖాళీగా ఉంటున్న బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. వారికి ప్రభు తగిన జ్ఞానాన్ని ఇచ్చి సహాయం చేయలాగున, ఎవరైతే ఆయన మీద ఆధారపడి కష్టపడి చదువుతున్నారో వారిని ప్రభు ఖచ్చితంగా ఒక ఉన్నతమైన ఉద్యోగాలలో స్థిరపరిచి గొప్ప సాక్షులుగా నిలబెట్టలాగున ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థిస్తుండగా మీ కుటుంబంలో ఎవరైనా ఉంటే వారి పేర్లను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థించండి. పరిశుద్ధుడా, జీవాధిపతి, కృపగల దేవా, స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, సర్వయుగములలో సజీవుడైన దేవా, సర్వాంతర్యామి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. ఆలోచనకర్త, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. అధిక జ్ఞాన సంపన్నుడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. సర్వకృపానిధి, సైన్యములకు అధిపతి తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎవరెవరైతే ప్రభువా గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అవుతున్నారో ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, వారిని జ్ఞాపకం చేసుకో, దైవ జ్ఞానం చేత నింపండి అయ్యా తండ్రి, నీకు స్తోత్రం. నీ ఆలోచన చేత వారిని నింపి తండ్రి, దైవమే నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఏ రీతిలో ప్రిపేర్ అవ్వాలో వారికి నీ ఆలోచన చెప్పి నడిపించండి. పరసంబంధమైన జ్ఞానం చేత మీరు నింపండి అయ్యా. బుద్ధి, జ్ఞాన, సర్వ సంపదలు యెహోవా యందు గుప్తములై ఉన్నవని నీ లేఖనములు సెలవిచ్చుచుండగా తండ్రి నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా. పరసంబంధమైన జ్ఞానం చేత వారిని నింపండి నాయన. ప్రభువా నీకు స్తోత్రమయ్యా. ఆ యొక్క రిటన్ ఎగ్జామ్స్కు చక్కగా తమ వంతు శ్రమపడి కష్టపడి ప్రభువా చక్కగా ప్రిపేర్ అవునట్లు చదువునట్లు సహాయం చేయండి. పరిశుద్ధుడా స్తోత్రం. ఎక్కడ టైంను వృధా పరచుకొనకుండా కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రభువా మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి, దైవ జ్ఞానంతో నింపండి ప్రభువా. వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా చదువు మీద మాత్రమే, ఆ ఎగ్జామ్స్ మీద మాత్రమే పెట్టి ప్రభువా తమ వంతు తాము చక్కగా కృషి చేస్తూ నీ మీద ఆధారపడుతూ ప్రిపేర్ అవుటకు సహాయం చేయండి ప్రభువా. ప్రతి వారికి పరిశుద్ధుడా జయాన్ని మీరు అనుగ్రహించండి నాయన. ప్రభువా ఎంతోమంది ప్రభువా.
జాబ్స్ లేక ఖాళీగా ఉంటున్నారయ్యా, కృప చూపండి తండ్రి. అయ్యా, నీ చిత్తానుసారమైన జాబ్స్ని, జీవనోపాధిని వారికి అనుగ్రహించండి. వారు చదివిన చదువుకు తగిన రీతిలో ప్రభువా, నీ చిత్తానుసారమైన వర్క్ వారికి కల్పించు నాయన. నీ చిత్తానుసారమైన జాబ్స్ వారికి అనుగ్రహించండి. నీ చిత్తానుసారమైన జీవనోపాధిని బిడ్డలకు మీరు కలగజేయండి ప్రభువా. ఏ విధము చేతనైనను సరే ఎవ్వరు కూడా ఖాళీగా ఉండకూడదయ్యా. ప్రతి వారికి అయ్యా ఏదో ఒక పని ప్రభువా. అయ్యా స్తోత్రం తండ్రి, స్తోత్రం అయ్యా. నీ చిత్తానుసారమైనటువంటి ఏదో ఒక జాబ్ నీ బిడ్డలకు దయచేయి తండ్రి. అయ్యా, కృప చూపి సహాయం చేయండి నాయన. తండ్రి, మీరే కృప చూపమని యేసుక్రీస్తు నామంలో.